ఈరోజు మనం kumbha rasi వారి గురించి మాట్లాడుకుందాము. kumbha rasi వారు పేదరికంతో బాధపడడానికి ఈ ఐదు వస్తువులే కారణం. రాబోయే ఈ నాలుగు రోజులు అత్యంత కీలకమైనవిగా భావించి మీ ఇంట్లో ఉన్న ఐదు ప్రతికూల వస్తువులను తక్షణమే తీసి బయటపడేయండి. మీరు ఈ విషయాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భవిష్యత్తులో తీవ్రమైన కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త! ఈ ఐదు వస్తువులు మీ ఇంట్లో ఉన్నంతకాలం శ్రీ మహాలక్ష్మీదేవి మీ గడప తొక్కడానికి కూడా ఇష్టపడదు. kumbha rasi వారు మీరు ఎంతటి గొప్ప వ్యక్తిత్వం కలవారో ముందుగా మీరు గుర్తించాలి. మీ రాశిచక్రానికి న్యాయదేవత అయిన శని భగవానుడి సంపూర్ణ ఆధిపత్యంలో ఉంటుంది. శని భగవానుడు కర్మఫల ప్రదాత. ఆయన అనుగ్రహం ఉంటే జీవితంలో ఎదురే ఉండదు. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు మన ఇంట్లోకి కావలసిన అదృష్టాన్ని దూరం చేస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం మనపై ప్రసరించకుండా అడ్డుగోడలు సృష్టిస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదు రకాల వస్తువులను మీరు తక్షణమే మీ ఇంట్లో నుండి బయటకు పంపగలిగితే మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న అనేక సమస్యలు మంచులా కరిగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా అద్భుతంగా మలుపు తిరుగుతుందో మీ కళ్ళతో మీరే చూసి ఆనందపడతారు. దయచేసి ఈ మాటలను తేలికగా తీసుకోకండి. ఎందుకంటే మీ భవిష్యత్తును బంగారుమయం చేసే శక్తి ఈ చిన్న మార్పులకు ఉంది. ఈ ముఖ్యమైన పని కోసం మీరు చేస్తున్న పనులన్నిటినీ తాత్కాలికంగా పక్కన పెట్టి నేను చెప్పే విషయాలపై పూర్తి ఏకాగ్రత పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం మనపై లేకపోతే మనం ఎంత కష్టపడినా మన శ్రమంతా వృధా అవుతుంది. అందుకే ఆ జగన్మాత మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని వాస్తు నియమాలను కూడా శాస్త్రపరమైన సూత్రాలను తప్పనిసరిగా పాటించాలి. అసలు మీ జీవితాన్ని అడ్డుకుంటున్న ఆ ఐదు వస్తువులు ఏవి అనే పూర్తి వివరాలను మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం గాయత్రీ దేవి అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, సాధారణంగా kumbha rasi వారిలో మానవతా విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. సమాజం బాగుండాలి, తన చుట్టూ ఉన్న వారందరూ కూడా సుఖంగా ఉండాలి అనే బలమైన ఆకాంక్ష వీరిలో ఉంటుంది. వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. సంకుచితమైన భేదాలు లేకుండా అందరితో కలిసిపోగల విశాల హృదయం వీరి సొంతం. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. kumbha rasi వారు ఎల్లప్పుడూ స్వేచ్ఛగా, స్వతంత్రంగా బ్రతకడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇతరుల కింద నౌకరులుగా పనిచేయటం, వారి ఆధిపత్యాన్ని, ఆదేశాలను గుడ్డిగా పాటించటం వీరికి అస్సలు నచ్చదు. సమాజంలో పాతుకుపోయిన పాతకాలపు పద్ధతులను, సమస్యలను ధైర్యంగా ప్రశ్నిస్తారు. సమాజంలో ఒక సానుకూలమైన మార్పు తీసుకురావడానికి ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. వీరిలో ఒక చిన్నపాటి విప్లవకారుడు ఎప్పుడూ దాగి ఉంటాడు. ఈ రాశివారు పుట్టుకతోనే అపారమైన తెలివితేటలు కలవారు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే జిజ్ఞాస, వినూత్నమైన ఆలోచనలు చేయటంలో వీరు ఎప్పుడూ ముందుంటూ ఉంటారు. వీరి ఆలోచన సరళి ఇతరుల కంటే ఎంతో భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వారిలోని సృజనాత్మకత వారిని ఎల్లప్పుడూ పది మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుంభరాశి వారు డబ్బు, ఆస్తుల కంటే ఎక్కువగా ఆదర్శాలకు, విలువలకు కట్టుబడి జీవిస్తూ ఉంటారు. వారి దృష్టి ఎప్పుడూ వర్తమానం కంటే భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలి, దానికి తాము ఏమి చేయగలము అని నిరంతరము ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అందుకే వీరు భౌతిక సుఖాల కంటే మానవ బంధాలకు ఎక్కువ విలువ ఇస్తూ ఉంటారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా అందరితో కలిసిపోయినట్లుగా కనిపించినా కుంభరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను, తమ మనసులోని బాధను అంత సులభంగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో గ్రహించటం చాలా కష్టం. ఎంతో లోతైన దుఃఖాన్ని కూడా పైకి చిరునవ్వుతో దాచిపెట్టగల ఎంతో నేర్పరులు వీరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న ఆత్మీయులకు మాత్రమే వారి మనసులోనే అసలైన భావాలు అర్థమవుతాయి. ఒకసారి ఒక విషయం మీద ఒక నిర్ణయానికి వస్తే ఆ అభిప్రాయాన్ని మార్చుకోవటం దాదాపు అసాధ్యం. వారు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎంతటి పోరాటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా, బలంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించినా అది వారి వ్యక్తిత్వంలో ఒక విడదీయరాని భాగం. కుటుంబము, స్నేహితులు కంటే వీరికి పంచ ప్రాణాలు, బంధాలకు, బాధ్యతలకు ఎంతో విలువ ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత వ్యక్తిగత స్వేచ్ఛ, కొంత ఏకాంత సమయము కావాలని బలంగా కోరుకుంటూ ఉంటారు. వారి వ్యక్తిగత జీవితంలోనికి ఇతరులు హద్దులు మీరి జోక్యం చేసుకుంటే అస్సలు సహించలేరు. మొత్తం మీద కుంభరాశి వారు ఒక సంక్లిష్టమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు, వారి ఆలోచనలకు విలువ ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు ఈ ప్రపంచంలో మరొకరు ఉండరు. కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా, మానవత్వం వెల్లివిరిసే నిలయంగా మార్చడానికి పుట్టిన మహనీయులు. ఇక అసలు విషయానికి వస్తే మీరు అనగా కుంభరాశి వారు తక్షణమే మీ ఇంట్లో నుండి తీసివేయవలసిన ఆ ఐదు వస్తువులు ఏమిటో వివరంగా తెలుసుకుందాము. కుంభరాశి వారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి. అది గోడకు వేలాడే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే.
కాలం ఆగిపోవటం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది. కుంభరాశి వారు ఎంతో ఆశయాలతో ముందుకు వెళ్లే తత్వం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం అనే నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి, లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. ముఖ్యంగా మన వంటగదిలో వాడే పగిలిన కప్పులు, సాసర్లు, అంచులు విరిగిన ప్లేట్లు, పగుళ్ళు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ పగిలిన పాత్రల్లో భుజించటం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటివి ఏవి ఉన్నా కూడా వెంటనే బయటపడేయండి. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవటం అరిష్టమని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తున్న మాట. ఇది కేవలం మూఢనమ్మకం కాదు, దీని వెనుక లోతైన శాస్త్రీయ, మానసిక కారణం కూడా ఉంది. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా ముక్కలుగా కనిపిస్తుంది. ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చిరాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి. గమ్తో అంటించి వాడటం కూడా మహాదోషం. మీ పూజగదిలో చిరిగిన, రంగు వెలిసిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు. ఇలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజా ఫలితం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. మన పూజ స్వీకరించబడదు. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు, మూడు వెంకటేశ్వర స్వామి వారి పటాలు పక్కపక్కనే ఉండటం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న లేదా పగిలిన పటాలను, విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా వారు వాడిన మంచాలు, చేతికర్రలు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకుంటూ ఉంటారు.
ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించినా ఆధ్యాత్మికంగా వాస్తుశాస్త్ర ప్రకారంగా ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దీనివల్ల వారి ఆత్మ శాంతించదు. అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి, తెలియని ఆందోళన, పనులలో ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయటం ఉత్తమమైన మార్గం. వారి బట్టలను, మంచం వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి. ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరికొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖద్వారం గుండానే కాబట్టి ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో అలంకరించాలి. శుక్రవారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఇంటి ఆవరణలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు లభిస్తాయి. కుంభరాశి వారు ఈ చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని అన్నపూర్ణాదేవి నివాసంగా భావించి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి గిన్నెలను షింకులో పేరుకుపోనివ్వకూడదు. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్ నీటిలో కొద్దిగా గల్లులుప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవటం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలిత సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం కుంభరాశి వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కుంభరాశి వారు మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మీ రాశ్యాధిపతి శని భగవానుడు ప్రభావం ఉంటుంది. ఆయన న్యాయదేవత కాబట్టి మీరు ఎప్పుడూ న్యాయంగా, ధర్మంగా ఉండడానికి ప్రయత్నించండి. మీలోని మొండితనం అనే లక్షణం కొన్నిసార్లు మీకు అడ్డంకిగా మారవచ్చు. కాబట్టి కొన్ని విషయాల్లో ఇతరుల మంచి సలహాలను కూడా స్వీకరించడానికి ప్రయత్నించండి. మీరు నమ్మకానికి, స్థిరత్వానికి మారుపేరు. మీరు ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. ఈ గొప్ప లక్షణమే మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే మార్పును అంత త్వరగా అంగీకరించకపోవటం కొన్నిసార్లు మీ బలహీనత కావచ్చు. దానిని అధిగమించడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా మీరు డబ్బును సంపాదించటంలో ఎంత నేర్పరులో దాన్ని ఖర్చు చేయటంలో కూడా అంతే ముందుంటూ ఉంటారు. విలాసవంతమైన, సౌకర్యవంతమైన జీవితం కోసం ఎక్కువగా ఖర్చు చేసే అలవాటును కొంచెం తగ్గించుకుని పొదుపు చేయటం మీద, పెట్టుబడుల మీద ఎక్కువ దృష్టి పెడితే మీరు గొప్ప ధనవంతులు అవ్వడాన్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఆపలేరు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలను తాత్కాలికమే అని బలంగా నమ్మండి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని, మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని సానుకూలంగా మార్చుకోవటమే.
మొదటి ముఖ్యమైన అడుగు మీ ఇంట్లో పేరుకుపోయిన ఈ పనికిరాని ప్రతికూల వస్తువులను తొలగించటమే. చెత్త చెదారం, పనికిరాని పాత సామాన్లు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు వంటివి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలను కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా, తుప్పు పట్టినవిగా మార్చేస్తాయి. మీ మెదడులోకి కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించాలన్నా ముందుగా ఈ పాత వాటిని, పనికిరాని వాటిని వదిలించుకోవాలి. నిందించుకోవటం పూర్తిగా మానేసి మీ చేతుల్లో ఉన్న పనులను, మీ పరిసరాలను సరిదిద్దుకోవటం మీద దృష్టి పెట్టండి. మీ ఇల్లే మీ దేవాలయం. దాన్ని ఎంత పవిత్రంగా, ఎంత సానుకూలంగా ఉంచుకుంటే మీకు అంత గొప్ప మేలు జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలన్నీ శ్రద్ధగా, నమ్మకంతో పాటించటం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీ జాతకంలో లేదా మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కనిపించటం మొదలవుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఆగిపోయి సంతోషము, ప్రశాంతత వెల్లువిరుస్తాయి. మీలో కొత్త ఉత్సాహము, అపారమైన ఆత్మవిశ్వాసము రెట్టింపవుతాయి. మీరు చేయాలనుకుంటున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. కుంభరాశి వారు సహజంగానే అదృష్టవంతులు, దైవానుగ్రహం కలవారు. ఆ అదృష్టాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, సానుకూలంగా మార్చుకోవాలి. ఈ నియమాలను పాటించటం ద్వారా మీరు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిని మీ ఇంట్లోకి సగౌరవంగా ఆహ్వానించి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లండి.